ఇంట్లో స్టార్ట్ అయినప్పుడు ఉన్న మ్యాట్ దగ్గర నుంచి మొదలుకుంటే Total మీకు ఇక్కడ ఏదైతే ఐటమ్స్ కనపడుతున్నాయో total end to end false ceiling, putty, colouring.
Okay. Okay. End to end.
ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మొత్తం ఏదైనా Gift articles ఉన్నాయి, లైట్స్ అండ్ వెనకాల Embossed article.
Okay. Okay. Okay.
ఇప్పుడు సపోజ్ చూస్తే మీకు L E D mirrors, paintings, total total same mirror వెనకాల వెనకాల లైటింగ్ తో సహా మొత్తం మొత్తం.
అంటే interiors, paintings, electrician మొత్తం అన్ని. ఇదేం మెటీరియల్?
ఇది ఇది W P C louvers sir, W P C louvers and this number of colours ఉంటాయి, నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి.
డబ్ల్యూపీసీలో. ఇందులో కూడా different model
ఈ kitchen మొత్తం సార్ అక్రాలిక్ అక్రాలిక్ సార్ ఇది మొత్తం Acrylic total kitchen మొత్తం అక్రాలిక్ లామినేట్స్ చేసాం.
ఎక్కడ? Okay. Okay.
Baskets కూడా టాండమ్ బాస్కెట్స్ ఇచ్చాం. ఇది పుల్ అవుట్.
Wow
ఇది ఇది రీసెంట్లీ ట్రెండ్ గా interior లో ట్రెండ్ గా నడుస్తుంది ఇది.
wow sir.
ఇది ఆలు అండ్ ప్యాజ్ వేసుకునే విధంగా, అంటే ఉల్లిపాయలు అండ్ ఆలుగడ్డలు మామూలు కూరగాయలు వేసుకునే విధంగా Open గా ఉండేటట్టు, గాలి తగిలేటట్టు.
Okay. Okay.
ఇది మొత్తం స్టోరేజ్ ఇచ్చాం సార్ మనం, మొత్తం టోటల్ కస్టమర్ రిక్వైర్మెంట్స్ ప్రకారం సార్.
Okay. Wow.
సో మీకు నార్మల్ కబోర్డ్స్ అంటే ఫోర్ ఫైవ్ లాక్స్ లో నా బడ్జెట్ ఉంది, సింపుల్ కబోర్డ్ వర్క్ చేయించుకుంటాను దగ్గర నుంచి ఒక Fifty lakhs వరకు కూడా మీరు ఎంత బడ్జెట్ తోటైనా ప్రీమియం కస్టమర్ రిక్వైర్మెంట్ మీరు ఇచ్చిన డిజైన్లతోటి మీకు నమ్మకంగా.
Okay. Okay. Customer తగ్గట్టు చేసిస్తారు.
Hi friends, welcome to Home and Trade Needs channel. Thank you for your support and subscription అండి. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఒక బెల్ బటన్ వస్తుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. సో that upcoming videos అన్ని మిస్ కాకుండా చూడొచ్చండి.
ఫ్రెండ్స్, మీ ఇంటి కన్స్ట్రక్షన్ నడుస్తున్నదా? కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు చేయించేది interior అండి. ఈ రోజులలో interior లేకుండా ఏ ఇల్లు ఉండడం లేదు. గోడలకు పుట్టీలు పెట్టడం కానివ్వండి, false ceiling చేయించడం కానివ్వండి, టీవీ యూనిట్ చేయించడం కానీ, kitchen సెట్ చేయించడం కానీ, బెడ్రూమ్స్లో సెల్ఫ్స్ చేయించడం, ఇవన్నీ కూడా ఇంటీరియర్లో పార్ట్ అయిపోయినాయి. అవి కాకుండా కూడా ఇంటీరియర్లో విత్ మెటీరియల్ కార్నర్లో ఏ డిజైన్ పెట్టాలా, ఏ డెకరేషన్ పెట్టాలా, ఏ ఫ్లవర్ వాజ్ పెట్టాలా, హ్యాంగింగ్స్ ఏమి ఉండాలా, ఇవన్నీ కూడా చూపించి మీకు నచ్చిన విధంగా బడ్జెట్లో చేసి ఇవ్వగలిగే interior దగ్గర నుంచి వీడియో మీకు షేర్ చేస్తున్నానండి. అడ్రస్ క్లియర్గా గూగుల్ మ్యాప్ లొకేషన్తో సహా డిస్క్రిప్షన్లో ఇచ్చినాను. అండ్ మొబైల్ నెంబర్ కూడా వీడియో అంతా ఉంటుంది. ఒకసారి మీరు కన్సల్ట్ అయితే మీకు ఏ విధంగా కావాలన్నది కూడా వాళ్ళ దగ్గర ఉన్న డిజైన్స్ అన్నీ చూపించి మీ విధంగా హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని మీరు సాటిస్ఫై అయ్యే విధంగా వర్క్ చేసే విధంగా ఉన్నదండి. అందుకోసం వీడియో షేర్ చేస్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Let's go to the video.
Hi sir.
Hi,
Sir, మన కంపెనీ నుంచి కంపెనీ డీటెయిల్స్ చెప్పండి sir.
నేను interior బిజినెస్ స్టార్ట్ చేసి ఒక టెన్ ఇయర్స్ అవుతుంది.
Okay.
So my company name is Immaculate Interiors.
Okay.
Present we are operating in Nagole and Hyderabad and areas, Hanamkonda, Warangal, Bhimavaram, Razole, Tirupati వరకు కూడా మనం సైట్స్ చేసాం.
Okay. Okay. మొత్తం ఏరియాస్ మొత్తం మనం కవర్ చేస్తాం.
ఒక టెన్ ఇయర్స్లో ఆల్మోస్ట్ ఆంధ్ర తెలంగాణలో మల్టిపుల్ సిటీస్ కవర్ చేసాం. బట్ Basically నేను బిలాంగ్స్ టు సూర్యాపేట దగ్గర నుంచి బిలాంగ్స్ చేస్తా.
Okay. ఓకే.
బట్ ఉన్నది మాత్రం టెన్ ఇయర్స్ లాస్ట్ ఉన్నది మాత్రం వరంగల్లో.
ఓకే.
వరంగల్లో నెంబర్ ఆఫ్ ప్రాజెక్ట్స్ చేసాము, మంచి మంచి ప్రాజెక్ట్స్ చేసాం, విల్లాస్ చేసాం.
Okay. Okay.
Presently ఇక్కడ కూడా ఒక రెండు విల్లాస్ చేస్తున్నాం, Complete ongoing projects అవి.
Okay. Okay.
ఇదే ఇదే ఫ్లాట్ లో కూడా ఇంకో కింది కూడా చేసాం మేము, బట్ అది ఇంకా కంప్లీట్ అవ్వలేదు.
ఓకే. Interior work అంటే ఏమేమి వర్క్ చేస్తారు?
అంటే టోటల్ సార్ మేము ఇక్కడ ఎండ్ టు ఎండ్ interiors చేస్తాం మొత్తం. మనం starting మనం ఇంట్లో గ్రో అంటే ఇంట్లో స్టార్ట్ అయినప్పుడు ఉన్న మ్యాట్ దగ్గర నుంచి మొదలుకుంటే total మీకు ఇక్కడ ఏదైతే ఐటమ్స్ కనపడుతున్నాయో total end to end false ceiling, putty, colouring.
Okay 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 end to end.
ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మొత్తం ఏదైతే gift articles ఉన్నాయో lights and colour embossed article.
Okay okay okay
ఇప్పుడు సపోజ్ చూస్తే మీకు L E D mirrors, paintings, total total ఈ కస్టమర్ అండ్ వాళ్ళ వైఫ్ ఇద్దరు కూడా బిజీగా ఉంటారు.
అంటే interiors, paintings, electrician మొత్తం అన్ని. ఓకే
ఇది యాక్చువల్ సైట్ వచ్చి శ్రేయస్ ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర బండ్లగూడ.
ఓకే
కస్టమర్స్ వాళ్ళు ఉండేది మాత్రం బిహెచ్ఈఎల్ దగ్గర ఉంటారు.
ఓకే
వాళ్ళు ఒక్క రోజు కూడా విజిట్ చేయలేదు మన దగ్గర.
ఓకే
జస్ట్ మన మీద ఉన్న నమ్మకంతో కస్టమర్ రెఫరెన్స్ ద్వారా వచ్చిన సైట్ ఇది నాకు.
ఓకే అంటే మొత్తం interiors లో మొత్తం ఆల్ వర్క్స్ చేస్తారు.
టోటల్ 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 మన కస్టమర్ ఖాళీ ఎంప్టీ ఫ్లాట్ ఇచ్చారు దీన్ని.
ఓకే
బిల్డర్ దగ్గర నుంచి వాళ్ళు కొనుక్కున్నారు.
ఓకే అంటే మనకు లోకల్ హైదరాబాద్ చేస్తారు, బయట కూడా ఎక్కడికన్నా కూడా?
హైదరాబాద్ లో చేస్తాం, వరంగల్, ఎంటైర్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లో ఎక్కడైనా చేయగలుగుతాం.
ఓకే
ఇక్కడ ఇక్కడ హైదరాబాద్ లో అయితే ఏంటంటే మనం డైలీగా విజిట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. In case out of the city అయింది అనుకోండి, మనం విజిట్ చేసే నంబర్ ఆఫ్ డేస్ తగ్గుతాయి, అంతే డిఫరెన్స్.
ఓకే ఓకే
బట్ క్వాలిటీలో మీకు ఏం కాంప్రమైజ్ అవ్వదు, బరాబర్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం.
ఓకే అంటే ఈ సైట్ మనము చేసిన recent site sir?
Yes అండి, ఇప్పుడు recently just వాళ్ళు గృహప్రవేశం చేశారు.
Okay
ఇంకా దీంట్లో కొంచెం వర్క్స్ కూడా పెండింగ్స్ ఉంది.
okay okay
ఎందుకంటే కస్టమర్ కూడా ఏప్రిల్లో షిఫ్ట్ అవుదాం అనే ఉద్దేశంతో, వాళ్ళ పాప ఎడ్యుకేషన్ ఉంది అక్కడ.
ఓకే
సో వాళ్ళు ఏప్రిల్లో షిఫ్ట్ అవుదామన్నారు కాబట్టి curtains and window blinds like chandelier, కొన్ని కొన్ని గిఫ్ట్ ఆర్టికల్స్ ఉన్నాయి, చాలా ఫిఫ్టీ ఐటమ్స్ దాకా పెట్టేది ఉంది.
okay okay
ఆల్రెడీ తీసుకొచ్చి మేము ఇక్కడ డంప్ చేసాం. బట్ customer requirement ప్రకారం మనం ఆపేసాం ఇక్కడ.
okay okay చలో సార్, మనకి ఈ సైట్ లో ఏమేమి వర్క్ చేశారు ఒకసారి చూద్దాం.
సో చూద్దాం చూడండి మీరు ఏదైనా కమన్
ఓకే సార్, మనం ఏమేమి వర్క్ చేసాము ఈ సైట్ ఒకసారి చూద్దాం.
చూడండి. ఇక్కడ మనం స్టార్టింగ్ బిల్డర్ వాళ్ళు ఇచ్చింది మనకు ఓన్లీ టేక్ సంబంధించారు.
Okay okay okay
ఇక్కడ మనం సింపుల్ గా హైలైట్ చేసాం. actual దీన్ని ఇంకా పెద్దగా చేయొచ్చు, బట్ customer requirement ప్రకారం the best ఉన్న దాంట్లో the better గా చేసాం.
okay okay okay
sir comments. ఇది రాగానే సార్ హాల్ ఏరియా ఇది.
hall area ఇది.
సో ఇక్కడ మనకి సోఫా సెట్ వస్తుంది సార్, ఇక్కడ సోఫా సెట్ వస్తుంది.
ఓకే
దానికి తగ్గట్టుగా ఇక్కడ మనం ఇక్కడ కార్పెట్ తీసుకున్నాం.
ఓకే
సేమ్ ఇక్కడ ఒక ఆర్టిఫిషియల్ ప్లాంట్ వస్తుంది అంటే ఒక సిక్స్ ఫీట్ ఆర్టిఫిషియల్ ప్లాంట్ వస్తుంది. అది కూడా మొత్తం మనమే ప్రొవైడ్ చేస్తున్నాం.
ఓకే
బట్ కస్టమర్ ఏప్రిల్ లో షిఫ్ట్ అవుతా అన్నారు కాబట్టి మనం ప్రజెంట్ అది దాన్ని ఇక్కడ ఇన్స్టాల్ చేయలేదు. ఎందుకంటే పిల్లలు మన గృహప్రవేశం జరిగింది, పిల్లలు పాడు చేస్తారేమో ఉద్దేశంతో.
okay okay
సో ఇక్కడ ఒకటి షాండ్లియర్ వస్తుందండి, షాండ్లియర్ వస్తుంది.
chandelier
టోటల్ మీకు ఇక్కడ కనిపించే వర్క్ లో సీలింగ్ దగ్గర నుంచి మొదలు పెడితే ఎలక్ట్రికల్, ప్లంబింగ్ మొత్తం టోటల్, సారీ ప్లంబింగ్ లేదు, electrical and false ceiling and colouring total మీకు ఇక్కడ కనిపిస్తున్న ప్రతి ఐటమ్ మేము wall including wall papers as well as అక్కడ మీకు కనపడుతున్న గిఫ్ట్ ఆర్టికల్స్ తో సహా.
okay wall papers. Okay
ఇంకా actually ఇక్కడ మనకు artificial grass and artificial plants వస్తాయండి.
okay ఇక్కడ ఏం వర్క్ చేశారు sir?
ఇది మొత్తం టీవీ యూనిట్ అండి. ఇది మొత్తం ఇది actually customer requirement, వాళ్ళకి నచ్చిన డిజైన్, వాళ్ళకి నచ్చిన మొత్తం టోటల్.
Okay okay
ఇది ఇక్కడ చూడండి మీకు, ఇది యాక్చువల్లీ ఇప్పుడు దాన్ని నడుస్తున్న ట్రెండ్, ఇవి లోవర్స్ అంటారు సార్ వీటిని.
louvers. Okay
but actually మనం ఏం చేసాం, instead of louvers lower laminate తీసుకున్నాం.
okay
మొత్తం టోటల్ మనం తీసుకుంది మొత్తం రాయల్ టచ్ లామినేట్సే వాడాం ఇక్కడ, ఏ నార్మల్ కంపెనీది ఏం వాడలేదు.
okay okay
ఇక్కడ మీరు చూస్తే కూడా ప్లైవుడ్ కూడా eleven ply Gurjan seven one zero plywood వాడాం.
okay
everything hardware తో సహా, ఈవెన్ ఈవెన్ దో ఇంజెస్ తో సహా మనం
బోర్డ్స్ కూడా. Okay okay
మొత్తం టోటల్ కంపెనీ వాడామండి ఇక్కడ మనం. same ఇక్కడ కూడా మీరు కూడా వస్తే హ్యాండిల్స్ తో సహా కస్టమర్ రిక్వైర్మెంట్, ఓన్లీ మన సొంత కవిత్వం ఏం లేకుండా total customer ని తీసుకుపోయి వాళ్ళకి ఆఫీస్ కి తీసుకెళ్లి చూపించి showroom లో వాళ్ళను రెండు మూడు సార్లు విజిట్ చేయించి వాళ్ళ రిక్వైర్మెంట్ తగినట్టు సెలెక్ట్ చేసుకున్నామండి.
okay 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 okay
so ఇక్కడ మనం చేసిన దాంట్లో ఈ టీవీ యూనిట్ ఇది.
T V okay wall papers దీనిలో డిఫరెంట్ ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు.
so next వచ్చేసి ఇది వాల్ పేపర్ సార్. మీ వాళ్ళ కస్టమర్, ఇది కస్టమర్ రిక్వైర్మెంట్ మనకేముంది.
Okay okay
So it comings to రండి సార్ లోపలికి రండి. సో ఇది ప్యాసేజ్ ఇచ్చారు యాక్చువల్లీ.
okay
so దీనికి కూడా ఇంత సింపుల్ గా ఉంచకుండా మనం ఏం చేసామంటే ఇక్కడ మనం ఒక డిజైన్ చేసామండి.
wow super design.
Actually ఏం చేస్తున్నారంటే జనరల్ గా ఇది ఏమొస్తుందంటే పీవీసీ తోటి వస్తుంది.
Okay
మనం ఏం చేసామంటే పిఓపి తోటి డిజైన్ చేసి plain గా ఉంచకుండా ఇక్కడ వాల్ పేపర్ ఇచ్చాం.
okay okay
Same as it same passage లో కంటిన్యూ అవుతుంది. మనం ఇది హోటల్ hotel బాల్కనీలో రన్ అయినట్టు.
మొత్తం continue. Okay
యాక్చువల్లీ ఇక్కడ కూడా చూడండి, మీకు ఒక ఆ, మంచి ఆర్టికల్ ఇచ్చాం ఇక్కడ మనం.
okay
so ఇక్కడ కూడా మనం ఏం చేసామంటే ఆర్టిఫిషియల్ మనం గార్డెన్ టైప్ లో ఒక Flowers flower parts hanging అవుతాయి.
garden type. Okay hanging process.
బట్ తీసుకొచ్చి పెట్టాం, customer వద్దన్నారు కాబట్టి ఆపేసి పెట్టాం.
Okay
అండ్ రూమ్ లో ఉంది మొత్తం టోటల్ మనకి.
okay
ఇది బెడ్రూమ్ అండి, ఇది యాక్చువల్లీ పేరెంట్స్ బెడ్రూమ్ ఇది.
parents
so ఇక్కడ యాక్చువల్లీ మనం హాఫ్ చేయడం గల రీజన్ ఏంటంటే ఇది చి- చాలా చిన్నగా ఉంది area.
okay
And one more thing ఏంటంటే కస్టమర్ కి వాస్తు అనేది బాగా నమ్మకం ఉంది.
okay
so according to that వాళ్ళ శాస్త్రి చెప్పినట్టు, అంటే I mean వాళ్ళ పండితుడు ఉంటారు కదా, వాళ్ళ పండితుడు గారు చెప్పినట్టుగా same as it measure to measure ఎక్కడైతే ఇక్కడ వరకు ఇక్కడ బీరువానే రావాలని చెప్పారు.
okay okay okay
so ఇక్కడ బెడ్ పట్టదు కాబట్టి మనం హాఫ్ చేసి వదిలిపెట్టాం సార్.
okay
ఇప్పుడు చూడండి, మొత్తం sliding twenty five twenty five mm plywood వాడాం మొత్తం టోటల్. మనం ఇక్కడ Customer కావాల్సిన టోటల్ ఐటమ్స్ చూడండి, మీకు ఆల్రెడీ ఇక్కడ తీసుకొచ్చి డంప్ చేసి పెట్టాం.
wow super.
ఇప్పుడు మీకు చెప్పినట్టు ప్యాసేజ్ లో మేము Hanging ఇస్తాం చెప్పాం కదా, మనం షాండ్లియర్ కూడా ఆల్రెడీ తీసుకొచ్చి పెట్టాం.
Okay passage. Okay okay ఇది వాల్ పేపర్
ఇది వాల్ పేపర్ అండి, ఇది పేరెంట్స్ ఇది పేరెంట్స్ బెడ్రూమ్ లో కొంచెం బట్ వాళ్ళ I mean పండితులు ఎవరైతే ఉన్నారో ఆ టైం వర్క్ చేయకండి అని చెప్పారు according to vastu.
కావాలనుకుంటే ఇది కూడా వాల్ పేపర్ వేసుకోవచ్చు. Okay okay
But total vastu ప్రకారంగా మనం టోటల్ వాళ్ళకి ఏది కావాలో ఎక్కడ చేసి ఇచ్చేసాం. సార్ sir రండి సార్.
okay
సార్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ సార్ ఇది.
okay
so వాళ్ళ వాస్తు ప్రకారం ఇటు side bathroom ఉంది సార్.
okay okay
actually ఇక్కడ క్లోజ్ చేసే ఉద్దేశం మనకుండే, బట్ వాళ్ళు వద్దని చెప్పారు.
okay okay
సో ఇది స్లైడింగ్ పాప రూమ్ ఇది, ఒకటే పాప ఉన్నప్పటికీ బాబు కూడా ఉన్నారు, వెనకాల ఉన్నారు.
ఏంటి సార్ మెటీరియల్? వాల్ పేపర్ షీటేనా?
ఇది లేదండి, ఇది మొత్తం రాయల్ టచ్ లామినేట్స్ టోటల్. మీకు మొత్తం Entire entire ఈ ప్రాజెక్ట్ మొత్తంలో royal touch laminates వాడాం.
Laminated. Okay super sir.
చూడండి ఇక్కడ మీకు మొత్తం ఫ్లై ప్లై కూడా మొత్తం చూడండి, డోర్స్ కి మనం twenty five mm black board వాడామండి.
Okay
ఎందుకంటే ఫ్యూచర్ లో ప్లై బోర్డ్ వాడితే ఇవి bend అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
okay ఇంకా దీనిలో డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి సార్.
డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. It depends on the customer, depends on the customer requirement.
ఏదైనా కస్టమర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. Okay
మనం ఏంటంటే కస్టమర్ ని showroom royal touch showroom visit చేయించాం.
ఓకే
వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చారు, వాళ్ళు వాళ్ళ పాప కూడా వచ్చారు.
సెలెక్ట్ చేసుకోవచ్చు.
అకార్డింగ్ టు వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు.
ఓకే వాల్ పేపర్ వచ్చింది.
సో ఇది వాల్ పేపర్ అండి పాప రూమ్ లో. సో ఇది జస్ట్ కొంచెం బుక్స్ పెట్టుకునే విధంగా, అంటే యాక్చువల్ ఏంటంటే జస్ట్ షో ఆఫ్ కోసం అంత- అది పెట్టేశారు.
సెల్స్ లాగా. ఓకే ఓకే
సార్ ఇది ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. టోటల్ దీంట్లో ఉన్న మొత్తం వర్క్ మనమే చేసాం సార్.
ఓకే bed bed కూడా ఇది కూడా చేశారు sir.
ఇది బెడ్ సార్, ఇది six point five yeah total total bed కూడా మనమే sir.
Okay
Actually ఇది కింగ్ సైజ్ బెడ్ అంటాం మనం.
okay
so మొత్తం టోటల్ వెనకాల ప్యానలింగ్ తో సహా ఎవ్రీథింగ్ మీకు ఇక్కడ కనిపిస్తున్న ప్రతి ఒక్క ఐటమ్ మనం ఇచ్చింది సార్. అక్కడ హ్యాంగింగ్ లైట్స్ తో సహా, ఇక్కడ యాక్చువల్ అక్కడ చైర్ తో సహా రెండు చైర్స్ వస్తాయండి యాక్చువల్.
okay with storage తో
విత్ స్టోరేజ్ అండి, మొత్తం టోటల్ స్టోరేజ్ ఉంటుంది మీకు, చూసుకోవచ్చు మీరు.
Okay wow
వాళ్ళు ఇంకా యాక్చువల్ షిఫ్ట్ అవ్వలేదు కస్టమర్, జస్ట్ గృహ ప్రవేశం చేశారంటే.
okay
sir ఇది అకార్డింగ్ టు వాస్తు. యాక్చువల్ చాలా మంది ఏమంటారంటే బెడ్కి ఎదురుగా మిర్రర్ ఉండొద్దు అని చెప్తారు జనరల్ గా.
okay
but వాళ్ళ సిద్ధాంతి చెప్పిన విధంగా బెడ్ కి ఎదురుగా మిర్రర్ వచ్చే విధంగా సేమ్ మిర్రర్ వెనకాల వెనకాల లైటింగ్ తో సహా మొత్తం మొత్తం ఇది ఇది W P C louvers sir, W P C louvers and this number of colours ఉంటాయి, నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి సార్.
ఓకే ఇదేం మెటీరియల్? డబ్ల్యూపీసీలో okay. ఇందులో different model. ఓకే.
సో వాళ్ళ కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం మనం same as it same miss అవ్వకుండా మనం ఏం చేసామంటే సేమ్ ఇక్కడ ప్యానలింగ్ చేసాం, సేమ్ యాజ్ it దాన్ని కూడా సేమ్ ఇక్కడ కంటిన్యూ చేసాం.
పైన బెడ్ పైన కంటిన్యూ.
సేమ్ దీని లుక్ మంచిగా ఉండే విధంగా మనం ఏం చేసామంటే ఇక్కడ ఒక డిఫరెంట్ ప్యాటర్న్ చేసాం సార్.
ఓకే okay
సేమ్ ఇది మొత్తం వాల్ పేపర్, ఇది మొత్తం POP design. మీరు ఎక్కడైతే ప్యాసేజ్ లో చూసినట్టు సేమ్ దాన్ని ఆ డిజైన్ మిస్ అవ్వకుండా మనం సేమ్ యాజ్ it దీన్ని కంటిన్యూ చేస్తూ సేమ్ ఇక్కడ సెటప్ చేసాం.
ఓకే same design మనకు ఇక్కడ వచ్చేసింది.
కొంచెం బ్యాక్ నుంచి చూపించాను సార్. సో దీంట్లో ఉన్న దాంట్లో మొత్తం సార్ ఎలక్ట్రికల్ వర్క్ దగ్గర నుంచి మొదలు వర్క్ దగ్గర నుంచి మొదలుకుంటే total work మనమే చేయించాం.
Okay okay
False ceiling, painting, electrical work, chandeliers, మొత్తం టోటల్ ఏదైతే వర్క్స్ ఉన్నాయో Cupboards చూడండి, చూడొచ్చు.
okay cupboards. Okay
ఇది యాక్చువల్ మేడం వాళ్ళ మేడం ఇది యాక్చువల్లీ.
okay
దీనికి కూడా ఒక నేను ఇప్పటివరకు కూడా చూడలేదు. ఆ పండితులు వాళ్ళు ఏదైతే వాస్తు పండితులు వచ్చారో సేమ్ డ్రావర్స్ ఇటు పెట్టాలి ఈ రూమ్ లో ఇక్కడ ఉండాలి అంటే మన అకార్డింగ్ టు మనం వాళ్ళ రిక్వైర్మెంట్ ప్రకారం మనం ఇక్కడ క్యాష్ అండ్ ఆర్నమెంట్స్ కోసం ఇక్కడ మనం డ్రావర్స్ ఇచ్చాం.
okay మొత్తం. Okay okay super sir.
ఇది సార్ మేడం అంటే ఎవరైతే ఇక్కడ ఓనర్ ఉన్నారో ఆ మేడం కోసం షెల్ఫ్స్, Saris కింద పడిపోకుండా మనం ఏం చేసాం అంటే టోటల్ పార్టీషన్ Partition చేసాం.
Okay sir. Okay different partition.
ఇది సార్ది ఇది సార్ది అండి. యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనకు ఒక హ్యాంగర్ వస్తుంది, మనం బ్లేజర్స్ ఎవ్రీథింగ్ పెట్టుకునే విధంగా.
Okay okay
and one more thing ఏంటంటే ఇప్పుడు దీంట్లో ఒక డిఫరెంట్ విధానం ఏంటంటే మనం చూడండి సార్, దీంట్లో డబుల్ లాకర్ చేసామండి, సీక్రెట్ Locker.
double lock.
అంటే మనం లాక్ ఫిట్ చేయలేదు,
Okay
double locker చేసాం secret గా.
double lock వచ్చేసింది. ఓకే
సో ఇది జెంట్స్ కి జెంట్స్ కి అవైలబుల్ ఉంటుంది. పైన మనం బ్లేజర్స్ పెట్టుకోవచ్చు.
పైన cupboard.
మనం మొత్తం టోటల్ సార్ మొత్తం మనకు స్టోరేజ్ వచ్చే విధంగా అన్ని మొత్తం ఓపెన్ సార్.
ఓకే
ఇది wash basin area sir actually.
okay
ఇక్కడ వాళ్ళు ఇంకా షిఫ్ట్ అవ్వలేదు కాబట్టి మనం కట్ చేసి ఇంకా వాష్ బేసిన్ ఇన్స్టాల్ చేయలేదు, ఆల్రెడీ తెచ్చి పెట్టాం.
okay
ఇక్కడ ఇది వైర్స్ కనపడుతుంది కదా, ఇది ఎల్ఈడి మిర్రర్ వస్తుందండి, అంటే సెన్సర్ మిర్రర్ అంటాం కదా, ఆ సెన్సర్ మిర్రర్ కూడా తీసుకొచ్చి పెట్టాం.
L E D mirror వస్తుంది. Same master bedroom design.
same master bedroom ఎలా అయితే మిర్రర్ ఉందో సేమ్ అదే ఒకటి టూ బై టూ లో ఇక్కడ సెన్సర్ మిర్రర్ వస్తుందండి.
Okay
జస్ట్ మనం వచ్చినప్పుడు వాష్ ఏరియా లైట్ వేసుకోవాలన్నా జస్ట్ సెన్సర్ తో ప్రెస్ చేస్తే ఆటోమేటిక్ బై డిఫాల్ట్ లైట్ వచ్చేస్తుంది.
okay okay room.
Sir ఇది puja room sir.
Okay
So recently గృహ ప్రవేశం అయింది సార్, అది ఒక two days అయిపోయింది సార్.
okay
మొత్తం ఇది కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం అక్రాలిక్ షీట్ ఇది. దీని వెనకాల మనం ఎండిఎఫ్ తోటి కట్ చేసి ఇచ్చాం. బట్ ఇక్కడ లైట్ మీకు కనిపించట్లేదు, కొంచెం కనిపించట్లేదు, వాళ్ళు ఏదో పిల్లలు కొంచెం కదిలించారు దీన్ని.
okay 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 so light వస్తుంది, డిజైన్ వస్తుంది.
లోపల మొత్తం మన ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ తీసి యా మొత్తం టోటల్ సేమ్ మీకు ఎట్లయితే కనపడుతుందో ఇది మొత్తం అలా కనపడుతుంది సార్.
ఓకే వెరీ
యాక్చువల్ వాళ్ళు ఏదో వైర్ ఏదో ప్రాబ్లం చేసినట్టున్నారు, చూడాలి.
ఓకే
సో మేము ప్యూర్ గా కూడా ఇంకా ఇన్స్టాల్ చేయలేదు, ఇంకా టేప్ చేసాం చూడండి. ఇంకా తీసేసి దీన్ని మళ్ళీ పర్మనెంట్ గా ఇన్స్టాల్ చేసే ఉంది.
ఓకే మళ్ళీ ఇన్స్టాల్ చేయాలి.
జస్ట్ చూడండి మీకు కదులుతుంది ఇది, జస్ట్ పర్మనెంట్ గా ఇన్స్టాల్ చేసేది ఉంది.
ఓకే ఈ మొత్తం ఈ సెటప్ మొత్తం మనదే.
ఆ మొత్తం టోటల్ మొత్తం మనదే సార్.
ఓకే
మీరు ఒకసారి చూస్తే దీంట్లో ఉన్న ఎవ్రీథింగ్ ఆర్టికల్ తో సహా మనం ఇచ్చాం సార్. ఇక్కడ ఇప్పుడు మీకు చూస్తే ఇది ఎల్ఈడి క్యాండిల్ సార్.
ఓకే
ఇవి ట్రెండ్ అమెజాన్ లో మీకు ఎక్కడైనా దొరికిపోతే అట్లేం లేదు, మనం ఏం కనిపెట్టలేదు దీని.
ఓకే ఓకే <laughs>
కానీ
కింద బాక్స్ కూడా.
కొంచెం లుక్ కోసం, లుక్ కోసం టోటల్ సార్, టోటల్ మనం మొత్తం దీంట్లో మీకు కనిపించేది వాళ్ళ ఫొటోస్ అవి ఇవి తెచ్చుకున్నారు కస్టమర్స్.
ఓకే.
మొత్తం టోటల్ మిర్రర్స్ తో సహా మనం మొత్తం ఇక్కడ ఇచ్చేసాం సార్. దీంట్లో కూడా యాక్చువల్ షాండ్లియర్ వస్తుంది. ఇక్కడ మీకు ఇక్కడ సేమ్ స్వస్తి kitchen కదా సార్, దీంట్లో షాండ్లియర్ వస్తుంది.
ఓకే. సేమ్ ఓకే.
యాక్చువల్ లైటింగ్ కూడా దీంట్లో తక్కువ ఉండింది.
కింద కబోర్డ్స్ కూడా ఇచ్చారు, ఏమైనా పెట్టుకోవడానికి సామాన్
హా, మొత్తం కబోర్డ్స్ ఇచ్చాం, డ్రావర్స్, వాళ్ళ పూజ పూజ సామాన్ ఏమైనా పెట్టుకునే విధంగా అన్ని డ్రావర్స్ ఇచ్చాం సార్. ప్రతి ఒక్కటి వెయిటేజ్
Super.
వాళ్ళు కూర్చొని పూజ చేసుకునే విధంగా కూడా మనం పీఠం కూడా చేయించాం, మీరు అక్కడ చూపించవచ్చు Sir.
Okay.
ఇది ఇది మళ్ళీ వస్తే kitchen సార్. ఇది ఇది డైనింగ్ ఏరియా.
Kitchen. Okay. Okay.
Dining ఏరియాలో వాళ్ళకి యాక్చువల్ ఏంటంటే ఇక్కడ మేము ఏమన్నా బ్లాక్ గ్లాస్ తోటి ఇక్కడ Aluminium profile తోటి క్రాకరీ చేద్దాం అనుకున్నాం.
Okay. Okay.
But వాళ్ళ సిద్ధాంతం ఏం చెప్పారంటే ఇటు ఈ వాళ్ళకి ఇంకా ఇక్కడ దాటిన తర్వాత ఏం చేయొద్దు అని చెప్పారు. బట్ Customer కూడా నచ్చలేదు క్రాకరీ యూనిట్ కింద.
Okay. Wallpaper కూడా super.
ఆహా, ఇది వాల్ పేపర్ సార్ మొత్తం.
Super.
ఇక్కడ మీకు ఇక్కడ రెండు ఇక్కడ డైనింగ్ వస్తుంది సార్. ఇక్కడ ఒక లైట్, ఇక్కడ ఒక లైట్ వస్తుంది సార్.
Okay.
Hanging hanging lights వస్తాయి.
ఓకే.
ఇది ఇక్కడ మనకు ఏమైనా Storage కోసం ఉపయోగించే విధంగా చూడండి సార్.
Storage. Okay.
అక్రాలిక్ మిర్రర్స్ కూడా తీసుకొచ్చి పెట్టాము.
Okay.
Actual అక్కడ డిజైన్ చేయాలి, But customer వద్దని చెప్పారు.
Okay.
గృహ ప్రవేశం పిల్లలు పాడు చేస్తారని చెప్పేసి ఉద్దేశంతో మనం ఏం తీసుకొచ్చి పెట్టి ఇంకా మొత్తం ఇన్స్టాల్ చేయలేదు.
Okay.
టోటల్ మీరు చూపించండి సార్, కస్టమర్స్ చూపించండి మీరు. ఇది మీకు కంపెనీ కూడా మనం ఎక్కువ ఎక్కువ వాడాము.
Okay. Okay.
Hinges కూడా టోటల్ ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా ఎక్కువ Hinges వాడాం.
Okay.
ఈ kitchen మొత్తం సార్ అక్రాలిక్ అక్రాలిక్ సార్ ఇది మొత్తం అక్రాలిక్ టోటల్ kitchen మొత్తం అక్రాలిక్ లామినేట్స్ చేసాం.
ఎక్కడ? ఓకే.
ఇది కస్టమర్ రిక్వైర్మెంట్, వాళ్ళకి నచ్చింది బ్లూ కలర్.
సూపర్.
మేము వైట్ మేము సజెస్ట్ చేసాం.
ఓకే.
సో పైన మొత్తం వైట్ ఇచ్చాం, ఆ స్టోరేజ్ మొత్తం వైట్ ఇచ్చాం పైన.
స్టోరేజ్ అంతా వైట్ కబోర్డ్స్ కబోర్డ్స్ మొత్తం.
హా, ఇక్కడ కింద మొత్తం మనం చూడండి, మీరు ఒకసారి చూస్తే బాస్ బాస్కెట్స్ కూడా టాండమ్ బాస్కెట్స్ ఇచ్చాం. టోటల్ టాండమ్ బాస్కెట్స్ ఇచ్చాం. కస్టమర్ ఇంకా షిఫ్ట్ అవ్వలేదు, జస్ట్ గృహ ప్రవేశానికి వచ్చి కొంచెం సామాన్ ఉండదు.
దీనిలో కూడా కలర్స్ డిజైన్స్ ఉంటాయి కదా sir?
Yeah yeah number of colours ఉంటాయి సార్. వాళ్ళ Customer requirement ప్రకారం వాళ్ళ Number of colours తీసుకోవచ్చు.
Okay. Okay. ఓకే.
చూడండి సార్, ఇది పుల్ అవుట్.
Wow sir.
ఇది ఇది రీసెంట్లీ ట్రెండ్ గా interior లో ట్రెండ్ గా నడుస్తుంది ఇది.
Wow sir.
ఇది ఆలు అండ్ ప్యాజ్ వేసుకునే విధంగా, అంటే ఉల్లిపాయలు అండ్ ఆలుగడ్డలు మామూలు కూరగాయలు వేసుకునే విధంగా Open గా ఉండేటట్టు, గాలి తగిలేటట్టు.
Okay. Okay.
ఇది మొత్తం స్టోరేజ్ ఇచ్చాం సార్ మనం.
Okay. Wow.
మొత్తం టోటల్ కస్టమర్ రిక్వైర్మెంట్స్ ప్రకారం సార్. ఆ మేడం ఏమైతే చెప్పారో యాజ్ it గా మేము ఎగ్జిక్యూట్ చేసాం.
Okay. Super.
ఇది ఇక్కడ కొంచెం అల్యూమినియం ప్రొఫైల్ తో మొత్తం ఏదైనా మనం పెట్టుకునే విధంగా అల్యూమినియం ప్రొఫైల్ బ్లాక్ గ్లాస్ తో చేసాం సార్.
Aluminium profile.
ఇది
పెద్ద kitchen.
ఓపెన్ kitchen అండి, ఇది మంచిగా ఇది మొత్తం అల్యూమినియం ప్రొఫైల్ తో
ఓకే. దీనిలో కూడా number of designs, number of material కూడా డిఫరెంట్ మెటీరియల్ తో కూడా చేయొచ్చు.
number of colours ఈ ఈ రోజు yes sir, yes exactly exactly.
Okay.
దీంట్లో ఇప్పుడు ఇది నార్మల్ గ్లాస్ అండి, ఇది సిక్స్ MM వస్తుంది.
Okay. Okay.
దీంట్లో ఫ్లూటెడ్ గ్లాస్ వచ్చాయి, Transparent గా కనపడుతుంది.
Okay.
మనం లోపల లైటింగ్ కూడా ఇవ్వచ్చు. బట్ Customer కి ఇష్టం లేదు, వాళ్ళకి Light ఉండడం అవసరం లేదని చెప్పారు.
Okay. Okay. Okay.
Total మనం ఇక్కడ చిమ్నీతో సహా మొత్తం టోటల్ మనం ఇన్స్టాల్ చేసి ఇచ్చాం కస్టమర్ కి. వాళ్ళు జస్ట్ కొనుక్కొచ్చి ఇచ్చారు మనకి, అంటే చిమ్నీ వాళ్ళు పెట్టుకున్నారు.
ఓకే.
టోటల్ గా మనం ఇన్స్టాల్ చేసి మా ఎలక్ట్రీషియన్ పిల్లలతో మొత్తం సెట్ చేయించాం.
Very good sir.
ఈ ప్యాసేజ్ కి అండ్ డైనింగ్ ఏరియాకి మధ్యన partition sir.
Okay.
As simple as actual ఏంటంటే మేము దీంట్లో పెద్ద భారీ డిజైన్ చేద్దాం అనుకున్నాం.
ఓకే.
బట్ వాళ్ళ రిక్వైర్మెంట్ ప్రకారం చాలా తక్కువగా, అంటే అడ్డు ఉండొద్దు అని చెప్పారు వాళ్ళ సిద్ధాంతి.
ఓకే. Okay.
So దాని ప్రకారంగా మనం ఇక్కడ ఉన్న దాంట్లో the best customer requirement ప్రకారం చేసి ఇచ్చాం సార్.
ఓకే.
ఇది మొత్తం చూడండి సార్, ఇది మొత్తం royal touch laminate, ఫినిషింగ్ అయిపోలేదు, జస్ట్ తొందరగా గృహప్రవేశం చేశారు, ఫినిషింగ్ చేసేది ఉంది.
Okay. Okay ఓకే సార్, మన వర్క్ ఏమేమి చేశారో చెప్పారు కదా మనకి ఈ సైట్ లో.
Yes sir, depends on the material and the square feet area మీద డిపెండ్ అయి ఉంటుంది.
అసలు రేట్స్ ఎలా ఉంటాయి సార్ నార్మల్ గా? Okay ఓకే okay
స్క్వేర్ ఫీట్ ఫ్రేమ్ వచ్చేసి seven hundred fifty rupees నుంచి లెవెన్ హండ్రెడ్ మధ్యన వేరియేట్ అవుతుంది.
రేట్ ఏంటి సార్?
ఒక స్క్వేర్ ఫీట్ ఎస్ఎఫ్టీ అంటాం ఆ స్క్వేర్ ఫీట్.
ఓకే, ఏ మెటీరియల్ అది?
మామూలుగా ఇప్పుడు మనం లామినేట్స్ అయినా just plywood eighteen eighteen mm ply అయినా ఇటు బ్లాక్ బోర్డ్తో సహా medium కంపెనీస్తో పోయి మనం నార్మల్గా అయితే సెవెన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి depends on the material.
Okay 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 okay
Material మనం కంపెనీ మారుతున్న కొద్దీ డిపెండ్స్ డిపెండ్స్ అవుతుంది సార్. ఇప్పుడు hardware తీసుకుంటే చాలా మంది కస్టమర్స్ కి ఒక డిఫరెంట్ ఆలోచన ఏంటంటే జస్ట్ ప్లైవుడ్ మీద డిపెండ్ అయి ఉంటుందని అనుకుంటారు.
okay okay
but the thing plywood మీద డిపెండ్ అయి ఉంటుంది, బట్ తక్కువ శాతం. But most of the interiors మీరు ఎవరు interior దగ్గర చేయించుకున్నా కానీ మీరు focus చేయాల్సింది హార్డ్వేర్ మీద.
okay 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 okay
like Godrej, palm ఉంది, హెటిచ్ ఉంది, అట్లాంటి కంపెనీస్, టెప్కో ఉంది. మీరు నాలుగు companies premium companies.
okay okay
Normal companies material పోయాం అనుకోండి, ఇప్పుడు సపోజ్ మనం ఇక్కడ వాడింది మొత్తం హెటిచ్, మొత్తం టాండమ్ బాస్కెట్స్ వాడాం, మొత్తం కంపెనీ మొత్తం తీసుకుంది హెటిచ్ వాళ్ళే తీసుకుంది.
okay ఓకే
అక్కడ ప్రైస్ రేంజ్ అనేది వేరియేషన్ వస్తుంది.
variation.
మనం నార్మల్ కంపెనీస్ తో వెళ్ళాం అనుకోండి తక్కువ range లో వచ్చేస్తుంది.
Okay ఓకే
సో ఫ్రేమ్ వచ్చేసి అప్రాక్సిమేట్ చెప్తున్నాను నేను, సెవెన్ ఫిఫ్టీ నుంచి లెవెన్ హండ్రెడ్ మధ్యన ఉంటుందండి ఫ్రేమ్.
ఇప్పుడు kitchen లో చూపెట్టారు కదా కబోర్డ్స్, ఎట్లా ఎట్లా?
అది అది మొత్తం బాక్స్ అంటాం సార్, మనం దాన్ని మొత్తం బాక్స్ అంటాం.
Box.
సపోజ్ ఇది ఉంది, దీన్ని బాక్స్ గా మనం పరిగణలోకి తీసుకుంటాం.
Okay
actually ఈ ఇంట్లో మనకి ఫ్రేమ్ వర్క్ చాలా తక్కువ, ఒక fifty నుంచి హండ్రెడ్ ఎస్ఎఫ్టీ మధ్యనేమో ఫ్రేమ్ వర్క్ వచ్చింది, మొత్తం బాక్స్.
okay
ఎందుకంటే ఇది బిల్డర్ దగ్గర నుంచి తీసుకుంది కదా, ఎక్కడ షెల్ఫ్లు ఉండవండి.
okay ఓకే
సో షెల్ఫ్ లేకుండా ఖాళీ ఎంటీ రూమ్ ఇస్తారు కాబట్టి మనం మొత్తం దాన్ని బాక్స్ గా చేయాలి.
okay ఓకే
so depends అవుతుందండి సార్. బాక్స్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ మధ్యన. ఇప్పుడు ఇక్కడ చూడండి Square feet అండి, ఇక్కడ వాళ్ళు అక్రాలిక్ వాడారు, కొన్ని కొన్ని చోట్ల నార్మల్ వాడారు.
square feet. Okay ఓకే
అక్రాలిక్ వచ్చి కాస్ట్ ఉంటుంది, చాలా కాస్ట్ ఉంటుంది.
okay
So depends on the material and depends on the customer requirements depend అయి ఉంటుంది sir.
okay
మీరు రఫ్ గా వేసుకున్నారంటే సెవెన్ ఫిఫ్టీ నుంచి eleven hundred box frame, eleven hundred rupees నుంచి సెవెంటీన్ ఫిఫ్టీ వరకు బాక్స్ నడుస్తుంది ఇక్కడ.
boxes.
ఇప్పుడు మనం ఇంట్లో తీసుకుంటే మనం actually only cupboard వర్కే చేయలేదు, interior work like wall paper తీసుకున్నాం మనం, లైట్స్ ఇచ్చాము, ఆ మొత్తం మనం వెనకాల ఇప్పుడు చూసుకోండి, మీరు పూజ గదిలో తీసుకుంటే మనం వెనకాల సిఎన్సి కటింగ్ తో ఇచ్చాము, మొత్తం షాండ్లియర్ తో, అంటే పీస్ టు పీస్ ఆర్టికల్ ఇచ్చాం మనం.
Okay okay wall paper. Okay okay ఓకే
లైక్ మనకు అక్కడ వేసుకున్న కార్పెట్ దగ్గర నుంచి చూసుకుంటే మనం టోటల్ ఈ ఇంట్లో ఈ ఇంట్లో ఒక కస్టమర్ కి ఏమేమి అవసరం ఉంటాయో టోటల్ మేము ఇచ్చేస్తాం.
okay different items, different rates ఉంటాయి.
అంటే interior సంబంధించి మన ఇంట్లో ఇంత బాగుంటుంది అనుకున్న దాన్ని బట్టి అన్ని ఐటమ్స్ మనం ఇస్తాం.
ఓకే, కస్టమర్ తగ్గట్టుగా మనం.
కస్టమర్ రిక్వైర్మెంట్, వాళ్ళ బడ్జెట్, వాళ్ళ రిక్వైర్మెంట్ తగినట్టుగా total అంటే ఎండ్ టు ఎండ్ ఒక ఫైవ్ టు సిక్స్ లాక్స్ నేను ఓన్లీ కబోర్డ్ వర్క్ చేయించుకున్న వాళ్ళ దగ్గర నుంచి ఒక fifty lakhs లో నేను విల్లా డిజైన్ చేసుకుంటే వరకు కూడా మేము డిజైన్ చేసి ఇస్తాం.
Okay okay very good.
Customer కి ముందే కావాలంటే కూడా మేము త్రీ డి డిజైన్ కూడా చేసిస్తాం.
Okay
but ఈ రోజుల్లో ఎవరు త్రీ డి డిజైన్ ఇష్టపడట్లేదు, ఎందుకంటే పింట్రెస్ట్ లో గూగుల్ వచ్చిన తర్వాత జన కస్టమర్స్ కూడా ఏమైపోయారంటే వాళ్ళే వాళ్ళే మాకు డిజైన్స్ ఇస్తున్నారు, మేము ఇచ్చిన డిజైన్ల కంటే కస్టమర్లే మాకు డిజైన్ ఇచ్చి చేయించుకుంటున్నారు.
okay
సో ఈ రోజులంతా ఆన్లైన్ సోషల్ మీడియా తోటి మొత్తం టోటల్ ఎవ్రీథింగ్.
okay ఆన్లైన్ అయిపోయింది. ఓకే
కస్టమర్ మాకంటే ఎక్కువ నాలెడ్జ్ కస్టమర్కే ఉంటుంది. సో ఇప్పుడు ఈ ఈ ఇంట్లో కూడా కస్టమర్ కూడా most of the selections అన్ని ఆల్మోస్ట్ మేడం.
okay ఓకే
ఆ మేడం ఫస్ట్ ఏం తెలియదు, బట్ when start ఎప్పుడైతే మనం స్టార్ట్ చేసామో ఆమె యూట్యూబ్ లో రీసెర్చ్ చేయడం, పింట్రెస్ట్ లో చూడడం, నాకు ఈ డిజైన్ కావాలి.
reception.
మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మనకు మెసేజ్ వచ్చేది, సార్ నాకు ఇది వద్దు, ఇక్కడ ఇది కావాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ కం- ఇక్కడ ఇక్కడ చూస్తే ఈ design ఆమెదే ఎగ్జాంపుల్, ఆమెకు ఇది ఎగ్జాక్ట్లీ ఉంది.
Okay ఓకే
ఇప్పుడు చూడండి ఇక్కడ రాఫ్టర్స్ సేమ్ రాఫ్టర్స్ కంటిన్యూ అని చెప్పేసి ఆమె సెటప్ చేసుకుంది.
ఓకే
సో కస్టమర్ ఎట్లా అయిపోయారంటే ఈ రోజుల్లో మేము చెప్పిన దానికంటే వాళ్ళే మాకు చెప్పేస్తున్నారు. సో యాజ్ మనం కూడా కస్టమర్ యాజ్ it is ఏం చెప్పారో అది చేసి ఇచ్చాం. సో కస్టమర్ వాళ్ళ బాబు ఇతను. సో మీరు ఒకసారి ఇతను కూడా మాట్లాడండి, ఇతనితో కూడా మాట్లాడండి, కమ్ కమ్ ఇతనితో కూడా మాట్లాడండి.
okay ఓకే okay
మేము ఏం మాట్లాడండి మీరు అడగండి, అబ్బాయి చెప్పేస్తారు.
okay ఎలా ఉంది వర్క్? ఓకే, చాలా బాగుంది. ఓకే, అంటే మీరు ఏం చెప్పారో అదే చేశారు సార్ వాళ్ళు. ఓకే, వర్క్ చాలా బాగా చేస్తున్నారు.
చూసారు కదండి, ఇప్పుడు ఇప్పుడు ఈ ఫ్లాట్ లో మనం చేసిన ఈ సైట్ ఇది ఇంకా మొత్తం ఫినిష్ అవ్వలేదు, ఫిఫ్టీన్ పర్సెంట్ పెండింగ్ ఉంది.
Okay okay
అది కూడా ఎందుకంటే కస్టమర్ ఆపమన్నారు కాబట్టి మనం ఆపేసి పెట్టాం. వాళ్ళు తొందరగా గృహప్రవేశం చేస్తున్నారు, వాళ్ళ పాప ఎడ్యుకేషన్ కోసం ఏప్రిల్ లో షిఫ్ట్ అవుదామనే ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి మనం actual window blinds curtains అన్ని ఇచ్చేది ఉంది.
okay okay okay
మొత్తం టోటల్ కస్టమర్ కి ఏమేమి అవసరం అన్ని మనమే ఇస్తున్నాం ఇక్కడ.
ఓకే
బట్ ఇక్కడ మనం ఇన్స్టాల్ చేయలేదు, ఎందుకంటే వాళ్ళే పాడవుతాయని చెప్పేసి ఇన్స్టాల్ చేయమని చెప్పలేదు.
ఓకే
సో ఈ బడ్జెట్ తోటి కాకుండా ఇది ప్రీమియం బడ్జెట్.
ఓకే
సో మీకు నార్మల్ కబోర్డ్స్ అంటే ఫోర్ ఫైవ్ ల్యాక్స్ లో నా బడ్జెట్ ఉంది. సింపుల్ కబోర్డ్ వర్క్ చేయించుకుంటాను దగ్గర నుంచి ఒక fifty lakhs వరకు కూడా మీరు ఎంత బడ్జెట్ తోటైనా ప్రీమియం కస్టమర్ రిక్వైర్మెంట్ మీరు ఇచ్చిన డిజైన్లతోటి మీకు నమ్మకంగా single day మీరు కస్టమర్ తో కూడా మాట్లాడండి.
okay okay customer తగ్గట్టు చేసిస్తారు. Okay
నేను నంబర్ కూడా కావాలంటే ఇస్తాను, నా కాంటాక్ట్ అవ్వండి.
ఓకే
మీకు నంబర్ కూడా కావాలంటే కస్టమర్ తోటి ఇస్తాను, మీరు కస్టమర్ తో కూడా డైరెక్ట్ మాట్లాడండి.
ఓకే
మేము వాళ్ళు చెప్పింది మేము ఏమైనా ఎక్కడైనా తప్పు చేసామా, లేదంటే వాళ్ళు చెప్పిన దానికంటే ఎక్కువ రేట్లు ఇవ్వడం కానీ. ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the problem ఏమవుతుందంటే మనం interior మాట్లాడుకునేటప్పుడు ఒక మాట మాట్లాడుతున్నారు, తర్వాత వచ్చే వరకల్లా చాలా మంది గొడవలు పెట్టుకొని తర్వాత ఇబ్బంది అవుతుంది. మీరు మీరు మా కస్టమర్తో మీరు మాట్లాడండి. ఫస్ట్ డే వన్ లో మా ర్యాపో ఎంత మంచిగా ఉందో ఇంకా డబుల్ పెరిగింది తప్పితే మాకు తగ్గలేదు.
okay
Customer fully satisfied. ఇప్పుడు మీరు కూడా మాట్లాడారు కదా వాళ్ళ అబ్బాయితో, మీరు కస్టమర్ వాళ్ళ పేరెంట్స్ తో కూడా మాట్లాడుతా అంటే కూడా మేము phone the best the best price and the best work చేసిస్తాం.
okay best ప్రైస్లో చేసిస్తారు సార్ market కంటే. Okay
so నా పేరు యాసిన్ షేక్ అండి, Immaculate interiors.
okay okay
నా నంబర్ వచ్చేసి nine three four six one nine one nine five seven. మీకు ఎక్కడైనా తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ వర్క్ కావాలని చేయిస్తాం. మేము భీమవరంలో చేసాం, రాజోల్లో చేసాం, తిరుపతిలో చేసాం, Hanamkonda చేసాం, కరీంనగర్ చేసాం, సిద్దిపేట చేసాం.
okay okay
ప్రజెంట్ హైదరాబాద్ లో రీసెంట్లీ నేను హైదరాబాద్ షిఫ్ట్ అయ్యానండి. జస్ట్ one year అవుతుంది.
okay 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 ఓకే
ఇక్కడ ఇది థర్డ్ ప్రాజెక్ట్. ఇదే building లో కింద కూడా చేశాం మేము. బట్ అది ఆల్రెడీ షిఫ్ట్ ఫ్యామిలీ దాంట్లోకి వచ్చేసారు. చూపించడం బాగోదు కదా, వాళ్ళని డిస్టర్బ్ ఫస్ట్ డే వాళ్ళని disturb చేయడం ఎందుకని చెప్పేసి అవుతున్న ప్రాజెక్ట్ నేను చూపించాను.
okay okay
so మీకు దయచేసి చెప్తున్నాను, మీకు ఏ డౌట్స్ ఉన్నా నా ఎనీ టైం నా నంబర్ ఫోన్ చేయండి.
okay
with in minute లో నేను ఆన్సర్ చేస్తాను. ఒకవేళ మీ కాల్ కి నేను ఆన్సర్ చేయలేకపోయినా ఫైవ్ మినిట్స్ లో మీకు కాల్ బ్యాక్ చేస్తాను.
okay.
Thank you, thank you.
Friends, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. నేను ఒక మంచి వీడియోతో వస్తాను. Bye bye.